హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం నేర్చుకోబోతున్నది ఏంటంటే N C F two thousand five and A P S C F two thousand eleven and R T E act two thousand nine, ఈ మూడు కూడా ట్రై మెథడాలజీ అండి. ఇది ఈ మూడు కూడా మనకి విద్యా ప్రణాళిక నిర్మాణం, విద్యా ప్రణాళిక నిర్మాణానికి అంటే పాఠ్య ప్రణాళిక అంటాం కదా, విద్యా ప్రణాళిక నిర్మాణానికి మరియు మూల్యాంకన విధానానికి మూల్యాంకన విధానానికి ఈ రెండింటికి కూడా సమగ్ర సూచనలు అనేటటువంటివి వాళ్ళకి తగిన సూచనలు వాళ్ళు ఇవ్వడం జరిగిందనమాట. ఈ మూడింటి యొక్క సూచనలకు అనుగుణంగానే ఎస్సీఈఆర్టీ అనేటటువంటిది విద్యా ప్రణాళికను నిర్మించి పాఠ్య పుస్తకాల రూపకల్పన అనేటటువంటిది చేయడం జరుగుతుందన్నమాట. ఎవరు పాఠ్య పుస్తకాల రూపకల్పన చేస్తున్నారంటే ఎస్సీఈఆర్టీ రాష్ట్ర స్థాయిలో. ఈ ఎస్సీఈఆర్టీ పాఠ్యపుస్తకాల రూపకల్పన కోసం ఎవరిని ఎవరి యొక్క సూచనలు సలహాలను తీసుకుంది, ఎవరి యొక్క తీసుకుందంటే ఈ మూడింటి యొక్క ఎన్సిఎఫ్, ఏపీఎస్సిఎఫ్, ఆర్టీఈ ఈ మూడింటికి అనుగుణంగానే తయారు చేయడం జరుగుతుంది. ఓకేనండి. సో విద్యా ప్రణాళికను తయారు చేసేది ఎవరంటే ఎస్సీఈఆర్టీ అనమాట. సో ఇక్కడ మనకి ఎన్సిఎఫ్ ఎటువంటి సూచనలు ఇచ్చింది, మనకి ఇవన్నీ గుర్తున్నా లేకపోయినా ఒక్కసారి తెలుసుకొని వెళ్ళడం వల్ల గుర్తుండే అవకాశం ఉందన్నమాట. మనకి మొన్న two thousand twenty four February and మార్చిలో జరిగినటువంటి ఎగ్జామ్లో ఇక్కడ ఇది ఇచ్చారనమాట, సర్వతోముఖాభివృద్ధి. ఇది దేనికి సంబంధించింది? ఆర్టీఈకి సంబంధించింది అనమాట. చూడండి, బాల యొక్క సర్వతోముఖాభివృద్ధి కోసం అనమాట. ఇది బిట్ ఇవ్వడం జరిగింది ఆర్టీఈ యాక్ట్లో. నెక్స్ట్ ఆర్టీఈ యాక్ట్ కోసం. నెక్స్ట్ మొన్న చూస్తే ఎస్ఏ పేపరు థర్డ్ జరిగినటువంటి ఎస్ఏ పేపర్ చూసుకున్నట్లయితే మనకి జ్ఞాన నిర్మాణం చూడండి, పరస్పర చర్యల ద్వారా జ్ఞాన నిర్మాణం జరగాలని చెప్తుంది. ఎవరు చెప్తారు జ్ఞాన నిర్మాణం కోసం? ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ చెప్తుంది. ఈ బిట్ అనేటటువంటిది ఇవ్వడం జరిగింది. అందువల్ల మనకి కొన్నైనా గుర్తుండొచ్చేమో కాబట్టి మనం ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడండి, ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ చెప్పినటువంటి ఒక్క పది పాయింట్లే, ఒక పది పాయింట్లు గుర్తుపెట్టుకోండి చాలు. కంఠస్థం చేసేటటువంటి పద్ధతిని కంఠస్థం చేసేటటువంటి పద్ధతుల్ని దూరం చేసేయాలంటది. ఏమంటుందంటే కంఠస్థం చేసేటటువంటి పద్ధతుల్ని దూరం చేసేయమంటది అనమాట. కంఠస్థం చేసే పద్ధతుల్ని దూరం చేయాలి. అలాగే జ్ఞానము బట్టి విధానము అంటే కంఠస్థం అంటే బట్టి విధానం అంటే ఏంటి? కంఠస్థ పెట్టడమే కదా. జ్ఞానానికి మాత్రమే ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు, అవగాహన మరియు నిత్య జీవితంలో ఉపయోగించుకునేలాగనమాట. అంటే ఒక్క జ్ఞా మీరు ఈ వర్డ్సే గుర్తుపెట్టుకోండి, మీరు అదర్స్గా ఆలోచించొద్దు. జ్ఞానము మరియు బట్టి స్మృతికి ప్రాధాన్యత లేకుండా చేయడం, అర్థవంతంగా నేర్చుకోవడం. ఓకేనండి. కంఠస్థం చేసే పద్ధతుల నుంచి బోధన దూరం చేయాలి. జ్ఞానము బట్టి స్మృతికి ప్రాధాన్యత లేకుండా అర్థవంతంగా నేర్చుకోవాలి. అదేవిధంగా బడి బయట వాతావరణాన్ని బడిలోనికి తీసుకురావాలి అని చెప్తుంది. బడి బయట వాతావరణాన్ని బడిలోనికి తీసుకురావడం, బోధనతో అను అనుసంధానం చేయడం చేయమంటుందన్నమాట.
బడి బయట వాతావరణాన్ని బడిలోనికి తీసుకురమ్మంటుంది. జ్ఞానము బట్టి స్మృతికి ప్రాధాన్యత వద్దు అని చెప్తుంది. కంఠస్థం వద్దు అని చెప్తుంది. ఓకేనండి. నెక్స్ట్ ప్రయోగాలు, ప్రాజెక్టులు, కృత్యాలు. ప్రయోగాలు, ప్రాజెక్టులు, కృత్యాలకు ప్రాధాన్యత ఇమ్మంటుందన్నమాట. ప్రయోగ ప్రయోగాలు, ప్రాజెక్టులు, కృత్యాలకు ప్రాధాన్యత ఇవ్వమని చెప్తుంది. అదేవిధంగా పలు వృత్తులు చేపట్టేటటువంటి నైపుణ్యం కూడా పెంపొందించాలంటుంది. పలు వృత్తులు ఇప్పుడు నేటి విద్యా విధానం చూడండి, ఎన్పిఈ కూడా ఏం చెప్తుంది, ఎన్ఈపి కూడా ఏం చెప్తుంది, వృత్తి విద్యా విధానాన్ని నైన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు నైన్త్ క్లాస్లోనే స్టార్ట్ చేసేయమంటుంది అనమాట. అలా పలు వృత్తులు కూడా చేపట్టే నైపుణ్యాన్ని పెంపొందించాలని చెప్పింది కూడా NCF two thousand five. చూడండి, ఇప్పుడు ఐదు పాయింట్లు చూస్తే కంఠస్థము, జ్ఞానం జ్ఞానము మరియు బట్టి స్మృతికి ప్రాధాన్యం ఉండకూడదు. బయట బయట బడి బయట జ్ఞానాన్ని తీసుకొచ్చి బడిలోనికి తీసుకురావాలి. బడి బయటి జ్ఞానాన్ని బడిలోనికి తీసుకురావడం ద్వారా బోధనతో అనుసంధానం చేయాలి అంటుంది అంటుందన్నమాట. నెక్స్ట్ ప్రయోగాలు చేయాలి, ప్రాజెక్టులు చేయాలి, కృత్యాలు చేయాలి. ప్రయోగాలు, ప్రాజెక్టులు, కృత్యాల ద్వారా అభ్యసనం అనేటటువంటిది జరగాలి, వీటికి ప్రాధాన్యం ఇవ్వాలి అని చెప్తుంది. పలు వృత్తులు చేపట్టే నైపుణ్యం కూడా పెంపొందించాలి అంటుంది. So five points. Next చూస్తే పరీక్షల్ని సరళీకరించాలి అంటుంది. పరీక్షలు అనేటటువంటి అంత కఠినంగా ఉండకూడదు, సరళీకరించండి అంటుంది. పాఠ్యపుస్తకాల్లో చిక్కుకునేలా కాకుండా విద్యార్థి సంపూర్ణ వికాసము. చూడండి, పరీక్షల్ని మరింత సరళీకరించమంటుంది. విద్యార్థి యొక్క సంపూర్ణ వికాసానికి తోడ్పడేలా మన పాఠ్యాంశాలన్నింటినీ రూపొందించాలంటుంది. పరీక్షలను సరళీకరించాలి, విద్యార్థి యొక్క సంపూర్ణ వికాసానికి తోడ్పడాలి అంటుంది. నెక్స్ట్ పరస్పర చర్యల ద్వారా జ్ఞాన నిర్మాణం జరగాలి అంటుంది. జ్ఞాన నిర్మాణం ఎలా జరగాలి? పరస్పర చర్యల ద్వారా జ్ఞాన నిర్మాణం అనేటటువంటి జరగాలి అని చెప్తుంది. నెక్స్ట్ సమాజ అవసరాలు విద్యార్థి యొక్క భవిష్యత్ అవసరాలను, సమాజ అవసరాలను మరియు విద్యార్థి యొక్క భవిష్యత్ అవసరాలను తీర్చే విధంగా పాఠ్య ప్రణాళిక రూపొందించాలి అంటుంది. ఇప్పుడు సమాజ అవసరాలు, విద్యార్థి యొక్క భవిష్యత్ అవసరాలు అంటే ఏంటి? సమాజంలో తను ఎలా ఉండాలో అవి అన్నమాట సమాజ అవసరాలు. విద్యార్థి యొక్క భవిష్యత్ అవసరాలంటే తను రాబోయే కాలంలో ఎలా ఉండాలనుకుంటున్నాడో వాటికి అనుగుణంగా తీర్చిదిద్దే విధంగా పాఠ్య ప్రణాళిక రూపొందించాలి అంటుంది. నెక్స్ట్ నేర్చుకున్న జ్ఞానం అనేటటువంటిది నిత్య జీవితంలో వినియోగించుకోవాలి. చూసారా, నేర్చుకున్న జీ అనేది నిత్య జీవితంలో వినియోగించుకోవాలి. నేర్చుకోవడం అనేది పాఠ్యపుస్తకాలకే పరిమితం కాకుండా ఉండాలి, పరిమితం కాకూడదు. నేర్చుకున్నది ఏంటంటే పాఠ్యపుస్తకాలకే పరిమితం కాకూడదు. అలాగే ఆందోళన పోటీతత్వం, ఆందోళన పోటీతత్వాన్ని అధిగమించేలా పరీక్షా విధానం ఉండాలి.
చూడండి, మూల్యాంకనానికి ఇచ్చింది. మూల్యాంకనం అంటే ఏంటి? పరీక్షలు సరళీకర సరళీకరించమని చెప్తుందన్నమాట. ఆందోళన పోటీతత్వం అన్న పోటీతత్వాన్ని అధిగమించేలా పరీక్షా విధానం ఉండాలి. చూడ చూసారా, పరీక్షా విధానం ఎలా ఉండాలని చెప్పింది, బోధన ఎలా ఉండాలని చెప్పింది. అవన్నీ కూడా ఒక్కసారి విజయం చేస్తే కంఠస్థం ఉండకూడదు. జ్ఞానము బట్టి స్మృతికి ప్రాధాన్యం ఇవ్వాలి, ప్రాధాన్య సారీ జ్ఞానము బట్టి స్మృతికి ప్రాధాన్యత లేకుండా ఉండాలి. అదేవిధంగా బడి బయట జ్ఞానాన్ని బడిలోనికి తీసుకురావాలి. ప్రయోగాలు, కృత్యాలు, ప్రాజెక్టుల ద్వారా ప్రాజెక్టులకు ప్రాధాన్యం ఇవ్వాలని చెప్తుంది. పలు వృత్తులు చేపట్టే నైపుణ్యాన్ని పెంపొందించాలంటుంది. పరీక్షల్ని సరళీకరించాలని చెప్తుంది. పరీక్షల్ని సరళీకరించాలంటుంది. అలాగే విద్యార్థి యొక్క సంపూర్ణ వికాసానికి తోడ్పడేలా ఉండాలని చెప్తుంది. పరస్పర చర్యల ద్వారా జ్ఞాన నిర్మాణం జరగాలని చెప్తుంది. సమాజ అవసరాలు, విద్యార్థి యొక్క భవిష్యత్ అవసరాలను తీర్చిదిద్దే విధంగా పాఠ్య ప్రణాళిక రూపొందించాల్సి ఉందని చెప్తుంది. అలాగే నేర్చుకున్న జ్ఞానము నేర్చుకున్న జ్ఞానము నిత్య జీవితంలో వినియోగించేదిగా ఉండాలంటుంది. అలాగే నేర్చుకోవడం అనేటటువంటిది పాఠ్యపుస్తకాలకే పరిమితం కాకూడదు. పరిమితం కాకుండా బయట వాతావరణంతో కలిసి అన్ని పాఠ్య సహపాఠ్య అన్నీ కూడా నేర్చుకోవాలి అన్నట్లు అనమాట. పాఠ్యపుస్తకాలకే పరిమితం కాకూడదని చెప్తుంది. ఆందోళన, పోటీతత్వం, ఈ వర్డ్స్ కూడా గుర్తుపెట్టుకోండి. ఆందోళన, పోటీతత్వం అధిగమించేలా పరీక్షా విధానం ఉండాలి. ఆందోళనని, పోటీతత్వాన్ని అధిగమించేటట్లు, అంటే పోటీతత్వం అనేటటువంటిది ఉండాలి కానీ కొంతవరకే ఉండాలి. ఆందోళన అనేటటువంటిది ఉండకూడదు. వాటిని అధిగమించేలా పరీక్షా విధానాలు అనేటటువంటివి ఉండాలని చెప్పింది. ఓకేనండి. ఇప్పుడు మనం ఏపీఎస్సిఎఫ్ లాస్ట్లో చూద్దాం, ఆర్టీ యాక్ట్ చూద్దాం. ఆర్టీ యాక్ట్ నాణ్యమైనటువంటి విద్య కోసం బాలల ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం అనేటటువంటిది నాణ్యమైన విద్య కోసమమ్మ చ చట్టం అనేటటువంటిది విద్యా ప్రణాళిక మరియు మూల్యాంకన విధానంలో కొన్ని మార్పులను సూచిస్తూ అదే అది అవి ఏ విధంగా ఉండాలో ఎక్కడ సూచించింది? అధ్యాయం ఐదు సెక్షన్ ఇరవై తొమ్మిది సబ్ సెక్షన్ రెండులో సూచించింది. అధ్యాయం ఐదు సెక్షన్ ఇరవై తొమ్మిది సబ్ సెక్షన్ రెండులో సూచించింది. తన యొక్క ఉద్దేశాల్ని, మార్గదర్శకాల్ని పేర్కొన్నది. విద్యా ప్రణాళిక కోసం, మూల్యాంకన విధానం కోసం పేర్కొన్నది ఎవరు? ఆర్టీ యాక్ట్. దేనికోసం, దేన్ని అంటే నాణ్యమైన విద్య కోసం అన్నమాట. నెక్స్ట్ రాజ్యాంగంలో సూచించినటువంటి విలువలకు అనుగుణంగా బాలల యొక్క సర్వతోముఖాభివృద్ధి అనేటటువంటిది ఉండాలి. మీరు వర్డ్సే గుర్తుపెట్టుకోండి. సర్వతోముఖాభివృద్ధి అనగానే ఆర్టీఈ గుర్తుకు రావాలి, అలా అనమాట. సరైన సర్టెన్ వర్డ్సే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బాలల యొక్క పూర్తి సామర్థ్యం మేరకు శారీరక మానసిక శక్తులు అనేటటువంటివి అభివృద్ధి చెందాలి. శారీరక మానసిక శక్తులు అభివృద్ధి చెందాలి. బాలల యొక్క జ్ఞానము, సామర్థ్యాలు, నైపుణ్యాలు, బాలల యొక్క జ్ఞానము కానీ సామర్థ్యాలు కానీ నైపుణ్యాలు కానీ వీటిని పెంపొందించాలి అంటుంది.
బాలలను కేంద్రంగా అంటే విద్యార్థి కేంద్రంగా చేసుకొని వారికి అనువైన వాతావరణాల్లో కార్యక్రమాలు, పరిశోధన కనుగొనడం ద్వారా నేర్చుకోవాలి. చూడండి, జ్ఞానము, సామర్థ్యాలు, నైపుణ్యాలను పెంపొందించి విద్యార్థి పెంపొందించేలా ఉండి విద్యార్థి కేంద్రీకృతంగా చేసుకొని అనువైనటువంటి కా విధానాల్లో కార్యక్రమాలు ఉండాలి, పరిశోధన ఉండాలి, కనుగొనడం అనేటటువంటిది కూడా ద్వారా వాళ్ళు నేర్చుకోవాలి అని చెప్తుందన్నమాట. అర్థమైందండి? సర్వతోముఖాభివృద్ధి అని చెప్తుంది. అలాగే అధ్యాయం ఐదు సెక్షన్ ఇరవై తొమ్మిది సబ్ సెక్షన్ రెండులో వాటి యొక్క విద్యా ప్రణాళిక నిర్మాణం కోసం, మూల్యాంకన విధానాని కోసం సమగ్ర సూచనలు అనేటటువంటిది చేయడం జరిగింది. బాలల యొక్క పూర్తి సామర్థ్యం మేరకు శారీరక మానసిక శక్తులు రెండూ కూడా అభివృద్ధి చెందాలని చెప్తుంది. ఇగోండి ఈ విధంగా చెప్తుంది. నెక్స్ట్ ఆచరణ ఆచరణ అనేటటువంటిది సాధ్యమైనంత వరకు ఆచరణ సాధ్యమైనంత వరకు బోధనా మాధ్యమం అనేటటువంటిది మా బాలల యొక్క మాతృభాషగానే ఉండాలంటుందమ్మా. బోధన ఎలా ఉండాలి? బాలల యొక్క మాతృభాషగా ఉండాలని చెప్తుంది. నెక్స్ట్ ఇక్కడ భయము, ఆందోళన వంటి వాటి నుండి బాలలను విముక్తి చేసి వారు తమ భావాలను స్వేచ్ఛగా వ్యక్తీకరించేందుకు సహాయపడాలి. అక్కడ పరీక్షా విధానం గురించి చెప్పిందమ్మా. ఆందోళన, పోటీతత్వం అనేటటువంటిది ఎన్సిఎఫ్ చెప్పింది. పరీక్షా విధానం ఆందోళనను పో పోటీతత్వాన్ని అధిగమించేలా ఉండాలని చెప్తుంది. కానీ ఇక్కడ భయము, ఆందోళన అనేటటువంటివి లేకుండా వాళ్ళు స్వేచ్ఛగా మాట్లాడేందుకు, స్వేచ్ఛగా వ్యక్తీకరించేందుకు సహాయపడాలి అంటుంది. మాతృభాషలో ఉండాలి, వాళ్ళు ఫ్రీగా మాట్లాడేటట్లు ఉండాలి, ఫ్రీగా పరిశోధనలు కనుగొనడం అలాంటివి చేయాలి, అన్వేషణ అనేటటువంటి ధోరణి అలా కనిపించ కనిపించాలని చెప్తుంది. వాళ్ళ యొక్క సర్వతోముఖాభివృద్ధి జరగాలంటుంది. శారీరక మానసిక శక్తులు అభివృద్ధి చెందేలా ఉండాలంటుంది. అర్థమైందండి? జ్ఞానాన్ని బాలలు అర్థం చేసుకున్న విధానము, దాన్ని అన్వయించే సామర్థ్యాలను నిరం సామర్థ్యాలకు నిరంతర సమగ్ర మూల్యాంకనం అనేటటువంటిది జరగాలి అంటుంది. నిరంతర సమగ్ర మూల్యాంకనం అనేటటువంటిది జరగాలని సూచించిందనమాట. గుర్తుంటాయి కదండి. నెక్స్ట్ వన్ చూద్దాం, ఏపీఎస్సిఎఫ్. ఏపీఎస్సిఎఫ్ ఇవి కొంచెం ఎక్కువ ఉంటాయి కాబట్టి వెనక్కి ఉంచడం జరిగింది. ఇది సామాజిక విశ్లేషణ నైపుణ్యాలను పెంపొందించడం ద్వారా సమాజంలోని అసమానతలను, వైవిధ్యాలను, ఉస్మానతలు, వైవి వైవిధ్యాలను అర్థం చేసుకొని ఎదుర్కొనేలా చేయాలి. చూడండి, సమాజంలో ఎలా ఉండాలో చెప్తుందన్నమాట. సమాజంలో వాళ్ళ యొక్క అసమానతలను, వైవిధ్యాలను ఎదుర్కొనే అర్థం చేసుకొని ఎదుర్కొనేలా చేయమంటుందన్నమాట. నెక్స్ట్ చూస్తే ప్రపంచీకరణ. ఇప్పుడు నేడు ప్రపంచీకరణ ఎలా ఎంత బాగుంది చూడండి. మనం ఎవరితోనైనా ఫోన్ మాట్లాడాలంటే చిటికలో మాట్లాడేస్తాం, ఎవరినైనా చూడాలంటే చిటికలో మా చూసేస్తాం, ఎక్కడికైనా వెళ్ళాలంటే ఒక రోజు ప్రయాణంలో కూడా చేరుకునే దూర ప్రయాణాలు కూడా ఒక రోజులో చేరుకుంటున్నాం అనమాట. అంటే దేనినైనా అసాధ్యం అనేటటువంటిది కాదు. ఇప్పుడు అంతా ప్రపంచమంతా కూడా ఒక చిన్న గ్రామంలా అనిపించేస్తుంది అనమాట. ఒక చిన్న కుగ్రామంలా తయారైంది. అదే ప్రపంచీకరణ. అంటే దిగుమతులు కానీ దిగుమతులు కానీ ఎటువంటి దేశాలతో అయినా ఫ్రీగా చేయగలుగుతున్నాం. అదే ప్రపంచీకరణ. ఇటువంటి ప్రపంచీకరణ నేపథ్యంలో అభివృద్ధి అనేటటువంటి దానిని పిల్లలు తమ యొక్క జీవిత అనుభవాల ద్వారా అర్థం చేసుకోవడానికి విద్య దోహదపడాలి. వాళ్ళ యొక్క జీవిత అనుభవాల ద్వారా అర్థం చేసుకోవడానికి విద్య దోహదపడాలి. అంటే ప్రపంచీకరణ ఇలా జరుగుతుంది, వీటి వల్ల ఎఫెక్ట్ ఏంటి, డిఫెక్ట్ ఏంటి అనేటటువంటిది వాళ్ళు అర్థం చేసుకోగలగాలి. అంటే ఇప్పుడు ప్రపంచీకరణ కరెక్టే, డెవలప్ అవుతుంది ఒక పక్కన, ఒక పక్కన దానివల్ల ఎఫెక్ట్ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆ ఎఫెక్ట్లు డిఫెక్ట్లు రెండింటిని వాళ్ళు అర్థం చేసుకోవడానికి విద్య దోహదపడాలి. ఓకేనండి, అందుకే పర్యావరణ విద్య అలాంటివన్నీ పెడుతున్నారనమాట. చూడండి, సమాజంలో ఎలా ఉండాలో చెప్తుంది. ప్రపంచీకరణ నేపథ్యంలో అంటే సమాజానికి సంబంధించి ఎక్కువగా ఉన్నాయన్నమాట వీటి. ప్రపంచీకరణ నేపథ్యంలో ఆ జీవిత అనుభవాల ద్వారా అర్థం చేసుకోవడానికి విద్య దోహదపడాలని చెప్తుంది. అలాగే విద్యా ప్రణాళిక రూపకర్తలు ప్రాంతీయ భౌగోళిక సాంస్కృతిక వైరుధ్యాలు, చూడండి ఇది కూడా సమాజానికి సంబంధించిందే. ప్రాంతీయ భౌగోళిక సాంస్కృతిక వైవిధ్యాలను దృష్టిలో పెట్టుకొని విద్యా ప్రణాళికను రూపొందించాలి అని చెప్తుంది. ప్రాంతీయ వైవిధ్యాలతో పాటు విస్తృతమైనటువంటి జాతీయ విద్యా ప్రణాళిక, జాతీయ విద్యా ప్రణాళిక లక్ష్యాలకు కూడా చోటు కల్పించాలి అని చెప్తుంది. చూసారంటే అంతా కూడా సా సామాజిక అంటే సమాజం గురించి ఎక్కువగా ఉందన్నమాట, బయట ప్రపంచం గురించి. విద్యా ప్రణాళిక స్థానిక బాహ్య ప్రపంచ స్వరూప స్వభావాలు, ఇది కూడా చూసారా, ఇది కూడా అలాగే ఉంది. స్థానిక మరియు బాహ్య ప్రపంచ స్వరూప స్వభావాలను అర్థం చేసుకొని ఈ రెండింటికి మధ్య గల సారూప్యతను, వైవిధ్యాలను గుర్తించాలి పిల్లవాడు. ఇప్పుడు స్థానిక ఏంటి, బాహ్య ప్రపంచం ఏంటి, అసలు ఇక్కడ మా మా ఊర్లో ఎలా జరుగుతుంది, అసలు ప్రపంచం అంతటా కూడా ఎంతటి డెవలప్మెంట్ ఉంది, లేకపోతే మా ఊర్లో ఇంత డెవలప్మెంట్ ఉంది, ఇంకా కొన్ని కొన్ని గిరిజన ప్రాంతాల్లో ఇంకా డెవలప్ కాని వాళ్ళు ఎలా ఉన్నారు, అలా అర్థం చేసుకునే విధంగా ఆ కల్ వాటిని గుర్తించే విధంగా విద్యా ప్రణాళిక ఉండాలి అంటుంది. ఇటు స్థానికకి అటు బాహ్య ప్రపంచానికి మధ్య స్వారూప్య స్వభావాలను అర్థం చేసుకునే విధంగా ఉండాలని చెప్తుంది అనమాట. చూసారా, అంతా కూడా సమాజ దృష్టిని అర్థం చేసుకునే విధంగా ఉండాలని చెప్పినవన్నీ కూడా ఏపీఎస్సిఎఫ్కి రిలేటెడ్గా ఉన్నాయన్నమాట. నెక్స్ట్, పాఠ్య ప్రణాళికలో ఉన్న సమాచారాన్ని అర్థం చేసుకునే క్రమంలో, వాటిలో ఉండే ఆ సమాచారాన్ని అర్థం చేసుకునే క్రమంలో పిల్లలు దాని యొక్క విలువలకు ప్రాధాన్యతనివ్వాలి. విలువలను మరియు ప్రాధాన్యతను గుర్తించడంతో పాటు దానిలో ఉండే లోపాలను కూడా నిరం నిశితంగా పరిశీలించడం, ప్రశ్నించడానికి అవకాశం ఇవ్వాలి అంటుందన్నమాట. ఇటు పాఠ్యపుస్తకాలను వాళ్ళు అర్థం చేసుకునేటప్పుడు వాళ్ళ వాటిలో ఉండేటటువంటి విలువలను, ప్రాధాన్యతను వాళ్ళు గుర్తించాలి. అసలు ఎందుకు ఇచ్చారు ఈ పాఠ్యాంశం, మేమేమి నేర్చుకోవడం కోసం ఇచ్చారనేటటువంటిది వాళ్ళు గుర్తించి వాటిలో ఉండే లోపాలను నిశితంగా పరిశీలించి ప్రశ్నించగలగాలి.
ఓకేనండి, అలా ఉండాలన్నమాట చెప్తుంది. నెక్స్ట్, నిత్య జీవితానికి వైజ్ఞానిక సూత్రాలు అన్వయించుకోవాలి. వై నిత్య జీవితానికి వైజ్ఞానిక సూత్రాలు అనేటటువంటివి అన్వయించుకోవాలి. జ్ఞాన వినిమయం జరగాలని చెప్తుంది. జ్ఞాన నిర్మాణం అనేటటువంటిది N C F two thousand five, జ్ఞాన వినిమయం అనేటటువంటిది ఏపీఎస్సిఎఫ్. ఓకేనండి. నెక్స్ట్ వన్, పిల్లవాడు పాఠశాలలో ప్రవేశించే నాటికి అతడి యొక్క కలిగి ఉన్న భాషా జ్ఞానము, ఇతర పరిజ్ఞానాన్ని కూడా గౌరవించాలి అంటుంది. పిల్లలు పాఠశాలలో ప్రవేశించే నాటికి ఉన్నటువంటి అతని యొక్క భాషా జ్ఞానాన్ని మరియు ఇతర పరిజ్ఞానాన్ని కూడా గౌరవించండి అంటుంది. పాఠ్యపుస్తకం పరస్పర అభ్యసనానికి అలాగే ప్రాజెక్టు పనులకు కూడా ప్రాధాన్యతనివ్వాలి అంటుంది. పరస్పర అభ్యసనానికి మరియు ప్రాజెక్టు పనులకు ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్తుంది. నెక్స్ట్ వన్, పాఠశాలలో పాఠ్యపుస్తకం ద్వారా నేర్చుకున్న జ్ఞానాన్ని బడి బయట ప్రపంచంతో అనుసంధానం చేయాలి. చూసారా, బడి బయట ప్రపంచంతో అనుసంధానం చేయాలి అంటుందన్నమాట. నెక్స్ట్, పరీక్షా విధానంలో సంస్కరణలు అనేటటువంటివి అత్యంత కీలక అవసరంగా భావించింది. పరిస్ పరీక్షా విధానంలో సర పరీక్షా విధానం సరళీకరించాలని చెప్పింది N C F two thousand five. పరీక్షా విధానంలో సంస్కరణలు తీసుకురావాలని చెప్పింది A P S C F two thousand eleven. Next, శారీరక, మానసిక, సాంఘిక ఉద్వేగ వీటన్నింటి వికాసాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు సమగ్రంగా, నిశితంగా, నిర్ సమగ్రంగా నిరంతరంగా మాపనం చేయాలి అని చెప్తుందన్నమాట. సమగ్రంగా నిరంతరంగా మాపనం చేయాలి అని చెప్తుంది. నెక్స్ట్, మూల్యాంకనం అనేటటువంటిది సామర్థ్యాధారితంగా మరియు విద్యా ప్రమాణాల సాధనను పరి పరిశీలించేదిగా ఉండాలి అంటున్నారు. మూల్యాంకనం ఎలా ఉండాలంటే సామర్థ్యాధారితంగా ఉండాలి, విద్యా ప్రమాణాలను సాధనను పరిశీలించేదిగా ఉండాలి అని చెప్తుంది. చూసారా. నెక్స్ట్ వన్, మూల్యాంకనంలో మౌఖిక పరీక్షలకు స్థానం స్థానం కల్పించాలని చెప్తుంది. విద్యా మూల్యాంకనంలో మౌఖిక పరీక్షలకు స్థానం కల్పించాలని చెప్తుంది అనమాట. నెక్స్ట్, పిల్లల నైపుణ్యాలను విశ్లేషణ శక్తి, సృజనాత్మకత. పిల్లల నైపుణ్యాలు, విశ్లేషణ శక్తి, సృజనాత్మకత వీటిని మాపనం చేసేందుకు అనువుగా ఉండాలని చెప్తుందన్నమాట. మాపనం చేసేందుకు అనువుగా ఉండాలని చెప్తుంది. నెక్స్ట్, సీసీఈ అమలు చేయడం ద్వారా పిల్లలను సరళ సరళీ పరీక్షలను సరళీకరించాలి. సీసీఈని అమలు చేయడం ద్వారా పరీక్షలను సరళీకరించాలి. పిల్లలు ఎంతవరకు నేర్చుకున్నారనేది మూల్యాంకనం చేయడానికి బదులుగా నేర్చుకోవడానికి దోహదపడేదిగా మూల్యాంకనం ఉండాలంటుంది. అంటే ఎంతవరకు నేర్చుకున్నారనేది మూల్యాంకనం చేయడం కాదు, వాళ్ళు నేర్చుకోవడానికి దోహదపడేటట్లుగా మీరు మూల్యాంకనం చేయండి అంటుందన్నమాట. మరింత నేర్చుకోవడానికి దోహదపడేటట్లుగా మూల్యాంకనం చేయండి, మూల్యాంకన విధానం ఉండాలి తప్ప వాళ్ళు ఎంతవరకు నేర్చుకున్నారనేటటువంటిది పరీక్షించే విధంగా ఉండకూడదు అంటుందన్నమాట. అర్థమైందండి? ఇలా మీరు ఒకసారి వాటిని చూసుకోండి. Thank you everyone.